సో రీసారామ్ సిరీస్లో ఈరోజు Liberation గురించి మాట్లాడు.
గొప్ప టాపిక్.
Liberation అంటే మీరు వచ్చే ముందు మేము ఇద్దరు మాట్లాడినాం. నేను విముక్తి అన్న, ఆయన ముక్తి అన్నాడు. ముక్త్యా విముక్తి, అసలు Liberation ఏంటిది? నాకు ఆల్రెడీ ఒక వీడియోలో చూసాను నేను. ఫ్రీడము, ఇంకొకటి మూడు కట్టేసి ఉంచుతారు సంథింగ్,
మూడు పదాలు అంటే విమోచనం, స్వేచ్ఛ, విముక్తి.
స్వేచ్ఛ విముక్తి. ఆ వీడియో చూసాను నేను. కాకపోతే ఇంకా డీటెయిల్గా మనం మాట్లాడదాం కొంచెం విత్ ఎగ్జాంపుల్స్ అట్లా.
చాలా చాలా
ఇప్పుడు ఎందుకంటే Liberation
అంటే మోస్ట్ మిస్అండర్స్టూడ్ పదాల్లో ఇది ఒకటి.
మిస్అండర్స్టాండ్ పదాలు ఇది ఒకట.
మోస్ట్ మిస్యూజ్డ్ వర్డ్స్లో మెడిటేషన్ ఒకటి.
అవును.
ప్రతిదానికి ధ్యానం అని తగిలియాలి. ఆ ధ్యానం అవునో కాదో కాదు. అట్లనే ఈ మధ్య ఆర్గానిక్ అనేది మిస్యూజ్ అయ్యింది విపరీతంగా. ఆర్గానిక్, ఊరికి ఆర్గానిక్ అంటే కొనేస్తారు. అసలు అది చూసి మనకు గుర్తించే సామర్థ్యమే లేదు.
సో Liberation అంటే విముక్తి, తెలుగులో విముక్తే, ముక్తి వేరే మళ్ళా దానిలో.
ఎగ్జాక్ట్ అంటే మనకి ఇంగ్లీష్లో ఎగ్జాక్ట్ వర్డ్స్ ఉండవు. మనకి మోక్షం ఉంది, ముక్తి ఉంది, విముక్తి ఉంది. ఈ మూడు ఒక్కటే, కానీ భిన్న తలాలకు సంబంధించినవి.
ఓకే ఓకే
అంటే the way you look అక్కడి నుంచి మారుతుంది విషయం.
ఓకే.
చెప్పుకుందాం, ఊరికి ఒక్కొక్క మాటగా చెప్పుకుందాం, ఎక్కువ వ్యాఖ్య అక్కర్లే.
ఒక్కొక్క మాట చెప్పుకుందాం. అంటే నేను మీ వీడియోలో చూసినప్పుడు
నీ ప్రశ్న ఫస్ట్ నువ్వు పోజ్ చేయి, అక్కడి నుంచి ముందుకెళ్దాం చూద్దాం.
అంటే ఇంతకుముందు అడిగినట్టు సేమ్ ఈరోజు మన టాపిక్ కదా.
అంటే కాదు, అంటే what is the question అది పెట్టు.
అచ్చా, క్వశ్చన్
That's what I'm say.
Topic అయితే Liberation గురించి, విముక్తి గురించి. నేను మీ వీడియోలో విన్నప్పుడు నాకు లైట్గా అర్థమైంది ఏంటంటే ఫ్రీడమ్ అనేది అందరికీ ఉంటుంది, విముక్తి అంటే ఏంటంటే నీ ఆలోచన నుంచి నీకే విముక్తి. అది నాకు కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది, నాకు కావాలి కదా అని చెప్పి అది అడుగుదామని చెప్పి వచ్చిన.
సరే, ఫస్ట్ ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్పి రియల్ లైఫ్లో జరిగినవి, then will go into the conversation.
Okay.
ఇంకోటి ఎక్స్ప్లోర్ చేద్దాం. నేను ఏది నీ మీద రుద్దదలుచుకోలే, నువ్వు కూడా ఆలోచించు, అర్థమైనప్పుడు అర్థమైంది చెప్పు నాన్న. వస్తున్నా. రమణ మహర్షికి పాల్ బ్రంటన్కి మధ్యన ఒక కాన్వర్జేషన్ జరిగింది. It is documented. Paul Brunton రహస్య భారతంలో నా ఆధ్యాత్మిక అన్వేషణ, అందులో దీని గురించి కొంత ప్రస్తావన ఉంది. పాల్ బ్రంటన్ బయలుదేరుతూ అడిగిన ప్రశ్న ఏంటంటే, నాకు Liberation కావాలి అని అడిగాడు. రమణ మహర్షి బ్లంట్, నీకు ఏం కావాలి అసలు అంటే Liberation కావాలి. అప్పుడు పాల్ బ్రంటన్ రమణ మహర్షి అడిగిన ప్రశ్న ఏంటంటే, ఏది నిన్ను బంధిస్తుందో అది చెప్పు అన్నాడు.
దేని నుంచి Liberation కావాలి?
అది ఇది ఒక అయిపోయింది.
రెండోది, రమణ మహర్షి దగ్గరకు ఒక ఆవిడ వచ్చింది, పెద్ద ఆవిడ, 3-4 రోజుల నుంచి ఏడుస్తుంది కదా, రమణ మహర్షి తలదిప్పి కూడా చూడలే.
హ్మ్.
ఫైనల్గా చుట్టుపక్కల వాళ్ళకి చెప్పింది, ఆయన నా దగ్గర చూడమని ఏదో చెప్పుకోవడానికి వచ్చింది ఏంటి అసలు అట్లా. ఫైనల్గా పళని స్వామి మురుగన్నారు ఇట్లా చెప్పారు, అయ్యా ఇక్కడి నుంచి వచ్చింది వెళ్తుందంట, ఏం కావాలో అడగమనండి ఆవిడ. అంటే ఆవిడ చెప్పింది, నాకు డబ్బొద్దు, పేరు ప్రఖ్యాతులు వద్దు, ఆస్తి వద్దు, ఈ పిల్లలు వద్దు, సంసారం వద్దు, పాలిటిక్స్ వద్దు, ఏమొద్దు, మరి ఏం కావాలో చెప్పనండి ఆవిడ్ని.
హ్మ్.
అంటే నాకు మోక్షం కావాలి అని. అప్పుడు ఆయన అవన్నీ లేకపోతే మిగిలింది అదే అని ఆవిడకి చెప్పండి అని చెప్పాడంట.
హ్మ్. హ్మ్.
So this is the foundation. ఇది పర్ఫెక్ట్ ఆన్సర్ అన్నట్టు.
ఓకే.
ఏది నిన్ను బంధించిందో దానికోసం దాన్ని విడగొట్టుకోవాలని చేసే ప్రయత్నంలో లిబరేషన్ ఉంది.
హ్మ్. హ్మ్.
దేంతో బంధం లేకపోతే సహజ మోక్షం ఉంది.
హ్మ్. ఓకే.
ఇది రెండు వేరే వేరే, చూడ్డానికి సేమ్ కనిపిస్తుంది. ఎగ్జాంపుల్
దేంతో బంధం లేకపోతే మోక్షం ఉన్నట్టు.
ఉంది, నిద్రలో మోక్ష స్థితిలో ఉన్నావు నువ్వు, ఆ టైంలో దేంతో బంధం లేదు కాబట్టి
హ్మ్. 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 బంధం లేదు. అవును. ఆ! అయితే ఏదైతే బంధిస్తుందో దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలోంచి వచ్చేది లిబరేషన్.
ఆ ఒక్క విషయం నుంచి లిబరేషన్ వస్తుంది. అన్నీ దేంతోనూ బంధం లేదు నాకు, కానీ నా భార్యతో ప్రాబ్లం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ఒక్క భార్య అనే కాంటెక్స్ట్లో లిబరేషన్ అవ్వాలంటే ఏదో జరగాలి మధ్యన.
హ్మ్.
పోనీ మనిషిని వదిలిద్దాం, తాగుడు ఉంది, అంతా పోయింది, అదొక్కదాంతో ఉంది, అది నన్ను బాధిస్తుంది తాగుడు.
హ్మ్. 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 ఏంటిది? ఓకే. ఆ!
ఇప్పుడు నేను లిబరేట్ అవ్వాలనుకుంటున్నది అంశాల వారీగానే, మోక్షం అంశాల వారీగా కాదు.
హ్మ్. దాని నుంచి. హ్మ్. Okay. Got it. ఆ!
లిబరేషను నేను పాలిటిక్స్ నుంచి అయ్యాను, లిబరేషను నేను విద్య నుంచి అయ్యాను.
ఆ! ఓకే.
మోక్షాల వరకు లిబరేషన్ ఉంది. కొన్ని విషయాలు లిబరేషన్ లేదని తెలుస్తుంది. లిబరేషన్ ఉందని చెప్పిన వెంటనే కొన్నింట్లో లేదని కూడా చెప్తున్నావు నువ్వు అనివార్యంగా, తద్వారా అది సంపూర్ణ అనుభవం కాదు.
కొన్నిట్లో లేదని అవును.
సో అందుకని western understanding of liberation is limited.
హ్మ్.
కానీ మన ఆధ్యాత్మిక భారతీయ ఆధ్యాత్మిక చింతనలో లిబరేషన్ అనేది సర్వాంగ మోక్షం అన్నారు దాన్ని.
ఓకే.
దేంతోనూ బంధం లేదు,
అచ్చా! తెలుగు మన ఇండియన్ ప్రకారం అయితే దేనితోనూ బంధం లేకపోతే లిబరేషన్ ఉన్నట్టు.
బంధం లేదు. ఇది తప్పుగా అర్థం చేసుకోబడి చాలామంది సన్యాసులయ్యారు.
<laughs>
దేంతోనూ బంధం వద్దని గురువు చెప్పగానే పెళ్ళాన్ని వదిలేసిరి, పొలాలు వదిలేసిరి, వ్యాపారం.
వదిలేసి.
ఇది తప్పు.
హ్మ్.
దేంతోనూ బంధం లేదంటే దేనికి సంబంధించిన ఆలోచన మనసులో లేదంతే.
అన్నిటి నుంచి లిబరేట్ అయి ఉండడం.
మనసు ఫ్రీ ఉంది, that is మోక్షం అన్నట్టు.
హ్మ్.
నా శరీరం
ఇప్పుడు మనం ఇంతమంది మాట్లాడుకున్నట్టు ఇప్పుడు మోక్షం అంటేనేమో పూర్ణం, లిబరేషన్ అంటేనేమో సంపూర్ణం. అంటే మనిషి అంతే కదా?
100% తిరిగలేదు, తిరిగలేదు, తిరిగలేదు.
ఓకే, అర్థమైంది. Very good.
విముక్తి అన్నది పరిపూర్ణం.
విముక్తి అనేది పరిపూర్ణం. అంటే దానికో లిమిట్ ఉంది మళ్ళీ.
స్టిల్ బౌండరీ ఉంది. ఇప్పుడు నేను విముక్తిలో ఉన్నా నన్ను ఎవరు ముట్టుకోవద్దు అంటే స్టిల్ there is conditionality.
ఆ! ఆ!
నువ్వు చాలా బాగున్నావు అంటే మన మానవ జాతితో పోలిస్తే నువ్వు తోపున్నావు, బట్ స్టిల్ ఏదన్నా ఒక రాంగ్ సందర్భం వస్తే you may get disturbed.
ఓకే. హ్మ్.
మోక్షం అనేది ఇంపాక్ట్లెస్ స్టేట్, అన్ఇంపాక్టెడ్. మోక్షంగా ఉన్నవాడిని నువ్వు బంధిస్తే చేతులు బంధింపబడతాయి, తనను బంధించలేవు.
హ్మ్.
విముక్తిలో ఉన్నవాడిని అంశాల వారీగా బంధించవచ్చు
సో, ఇప్పుడు ఈ ఇండియన్ కల్చర్ ప్రకారం లిబరేషన్ అంటే మోక్షమే.
100%.
కానీ ఆ లిబరేషన్ మీనింగ్ ప్రకారం చూసుకుంటే విముక్తి అంటే జస్ట్ కొన్నిటి నుంచే.
అన్నీ మంచివే, అన్నీ మంచిదే, అన్నీ మంచివే పదాలు.
కొన్నిటి నుంచే. ఆ? ఆ! ఆ! అన్నీ మంచిది.
లిబరేషన్ అయినా మంచిదే, మోక్షమైనా మంచిదే, విముక్తి అయినా మంచిదే. అంటే ఫార్ బెటర్ అండర్స్టాండింగ్ లివింగ్ అన్నట్టు.
అంతే. అంతే. ఇప్పుడు టర్మినాలజీ అయిపోయింది. టర్మినాలజీ అర్థమైంది.
టర్మ్ అయిపోయింది.
ఇప్పుడు సరే మనం ఇప్పుడు ఇండియన్ కల్చర్ ప్రకారం మోక్షం అన్నిటి నుంచి అనేది కొంచెం నెక్స్ట్ లెవెల్ అది సబ్జెక్టు.
అదే ఈజీ,
అదే ఈజీ.
అత్యంత ఈజీ అదే.
ఓకే.
నిద్రలో నీకు దేని పట్ల బంధం లేదు, అవునా కాదా?
ఓకే. అవును.
మెలకువలో అట్లా ఉండంతే.
కరెక్టే. అదే ఈజీ అని మీరు చెప్తున్నారు. నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు లిబరేషన్ అనేది ఒక్కొక్క ఇప్పుడు తాగుడు నుంచి లిబరేషన్ కావాలి, భార్య నుంచి అట్లా చెప్తున్నారు కదా.
కాదు, ఇది కుదరదు, ఇది కుదరదు.
ఆ ఒక్కటి కుదరదా? ఓకే.
దీంట్లో అసలు నీకు విముక్తి అయ్యి విముక్తి అయ్యి విముక్తి అయ్యి లిబరేట్ అయ్యి లిబరేట్ అయ్యి లిబరేట్ అయ్యి చచ్చిపోతావు, కానీ నువ్వు సంపూర్ణ ఆనందాన్ని అనుభవించవు.
సో దానికోసం ట్రై చేయొద్దా?
ట్రై చేయొద్దు, ట్రై చేయొద్దు, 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 చేయొద్దు.
లిబరేషన్ కోసం ట్రై అంటే పర్టికులర్ ఒక్కదాని నుంచి లిబరేషన్ కోసం ట్రై చేయొద్దు.
దీనికి ఇంకొక గొప్ప పద్ధతి పట్టుకున్నారు మనోళ్ళు. నిసర్గదత్త మహారాజ్ ఎగ్జాంపుల్.
అట్లా కాదు, ఫస్ట్ ఒకసారి డెఫినేషన్ చెప్పండి లిబరేషన్ అంటే, మర్చిపోయాను నేను అది ఫస్ట్ అడగడం.
అంశాల వారి విముక్తి,
ఫ్రీ దాని నుంచి ఫ్రీ అవ్వాలి
ఆ ఒక్క అంశం నుంచి ఫ్రీ అయితే దాని నుంచి లిబరేట్ అయ్యాను.
అంటే నేను మీ ఓకే.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా. బ్రిటిష్ నుంచి మన ఇండియా లిబరేట్ అయింది, దానికోసం ఫ్రీడమ్ స్ట్రగుల్ చేశారు.
అవును. అవును.
అంశాల వారీగా లిబరేట్ అయ్యారు అంతే. ఇంకా ఇండియా పేదరికం నుంచి లిబరేట్ కాలే, ఇండియా ఈ ఏమంటారు పోలరైజింగ్ పాలిటిక్స్ నుంచి లిబరేట్ కాలే. Still there are many problems. దానికోసం మనం రిఫార్మ్స్ వైపు వెళ్తున్నాం. ఇంకా ఎకనామిక్ క్రైసిస్ నుంచి లిబరేట్ కాలే, అంశాల వారీగా లిబరేట్ అవుతున్నారు కాబట్టి అనంత కాలంలో కూడా ఇండియా 100% లిబరేట్ అయ్యే స్థితికి రాదు.
ఓకే. ఒక దాని నుంచి, ఒక మనిషి నుంచి, ఒక వ్యసనం నుంచి.
నేను దానికి నిసర్గదత్త చెప్తున్నా, లిబరేట్ అయ్యేవాడు లిబరేట్ అవ్వడానికి ఒక పద్ధతి ఉంది.
అంటే ఓకే.
లిబరేట్ ఎంచుకుంటే ఇంకో పద్ధతి ఉంది దానికి, తద్వారా మోక్షం కూడా ఉంది ఎంబడే.
ఓకే.
అంశాల వారీగా లిబరేట్ అయితే వస్తున్నా, కానీ ఒక్కటి నా వల్ల అయితలేదు. ఇదే కదా, ఇదే నన్ను బంధిస్తుంది, నన్ను బాధ పెడుతుంది, ఇదే. దాన్ని ఓన్ చేసుకో అని చెప్పారు అన్నట్టు. ఇంక వదలక దాన్ని ఇంకా తద్వారా లిబరేషన్ అయిపోయింది.
అంటే ఇప్పుడు తాగుడు అలవాటు నుండి ఏం చేయాలి?
ఇంకా తాగి, ఇంకా తాగి చలో, దాని ద్వారా వచ్చే అన్ని రిపర్కాషన్స్ని అంగీకరించి ఇంకా చలో.
తాగుతూనే. ఏమైనా ఓకే.
ఇంకా కాన్ఫ్లిక్ట్ పోయింది అంతే.
హ్మ్.
ఇంతవరకు అది వదిలితే నేను బాగుంటా అనుకున్నావు, అది లేకపోతే నేను బాగుండనని తెలుసుకున్నావు, తద్వారా దాన్ని రిఫార్మ్ చేసి నీలో కలిపేసుకున్నావు, అయిపోయింది.
ఓకే. అయితే నాకు ఒక డెఫినేషన్ ఉంది బ్రెయిన్‌లో మీరు చెప్పిన దాని ప్రకారం, ఇంతకుముందు వీడియో ప్రకారం. అది కరెక్టా తప్పా? ఇప్పటిదాకా మీరు మనం డిస్కషన్ ప్రకారం ఏమో ఒక దాని నుంచి వదులుకోవడం Liberation, వదిలించుకోవడం, వదులుకోవడం, వదిలించుకోవడం, తాగుడు, మనిషి ఏదన్నా. కానీ నాకున్న డెఫినేషన్ ఏముందంటే మన థాట్స్ నుంచి మనకే ఫ్రీడమ్ దొరికితే అది Liberation అన్నట్టు ఏదో నాకు అర్థమైంది.
అది కూడా ఇప్పుడు ఏది నాది కాదన్నప్పుడు నీకు థాట్స్ ఎట్లా వస్తాయి జర చెప్పు.
అది కూడా కరెక్టేనా? హ్మ్. ఏది నాదన్నప్పుడు రాదు.
అయిపోయింది. నీ థాట్స్ నుంచి నీకు విముక్తి అంటే నీదంటూ ఏది లేదని తెలుసుకోవడమే.
హ్మ్.
నీవు ఉపయోగించుకునే వస్తువులు ఉన్నాయి, నీవి లేవు ఇక్కడ.
హ్మ్.
ఇది సత్యము. సరే వైలిన్ నీది కాదా అని ఎవడనొచ్చు, బరాబర్ నాదే అంటున్నా, బట్ దాని పట్ల నాకు అటాచ్మెంట్ లేదని కూడా నేనే చెప్తున్నా. ఇదే విరోధ భాష్యం.
హ్మ్. హ్మ్.
అటాచ్మెంట్ లేదు కాబట్టి నిజంగా దీంతో ప్రస్తుతం అవసరం ఉంది కాబట్టి నేను దాన్ని కంటికి రెప్పలాగా మా అమ్మలాగా చూసుకుంటా.
హ్మ్.
నెక్స్ట్ నా అవసరం తీరిపోయింది, నాకే పెరాల్సి వచ్చి చేయబడిపోయింది అనుకో, అప్పుడు వైలిన్ ఎందుకు?
అవసరం.
మోక్షం కలిగితే వైలిన్ దాచిపెట్టుకోవు ఇంకా.
హ్మ్.
అప్పుడు వైలిన్ వస్తువే, నా అవసరం తీరిపోయిందిరా, అర్హత నీకు తీసుకో, అమ్మలాగా చూసుకో దీన్ని అని చెప్పి వదిలేస్తా ఉంటా.
హ్మ్. హ్మ్.
అదే మోక్షం కలగలేదనుకో పట్టుకొని ఉంటావు. నేను వాడుకోకపోయినా నా దగ్గర దాచిపెట్టుకుంటా అంటే సంసారం.
ఆ!
అసలు నాకు ఏదో వద్దంటే సన్యాసం, అవసరం ఉన్నంత వరకు వాడుకుంటా అంటే సామరస్యం.
హ్మ్. ఓకే. Liberation అంటే విముక్తి. ఆలోచనల నుంచైనా, దేని నుంచైనా.
దేని నుంచి అయినా ఇప్పుడు బాధించేది వస్తువు, కొన్నిసార్లు బాధించేది మనిషి, బాధించేది ఆలోచన.
మనిషి, ఆలోచన.
అల్టిమేట్గా ఆలోచనే బాధిస్తుంది నిన్ను, మనిషి కాదు, వస్తువు కాదు, తాగుడు కాదు,
అదే ఆ మనిషి ద్వారా వచ్చిన ఆలోచన, వస్తువు ద్వారా వచ్చిన ఆలోచన, లేదా నార్మల్ ఆలోచన.
ఆలోచన ఆలోచన. సో అల్టిమేట్గా ఆలోచన నుంచే విముక్తి అవుతుంది నీకు, వస్తువు నుంచి కాదు.
హ్మ్.
తాగుడు నుంచి విముక్తి అవుతుంది, తాగుడు ఆలోచన నుంచి విముక్తి అవుతుంది.
ఇప్పుడు Liberation కోసం ఓకే. అయితే Liberation గురించి ట్రై చేయొద్దు, మనం మోక్షం గురించి ట్రై చేయాలి. అదే ఈజీ అన్న.
ట్రై చేస్తే ఎన్ని అంశాలు ఫస్ట్ పేపర్ మీద రాయి, అప్పుడు తెలుస్తుంది ట్రై చేయాలన్నా వద్దా. 650 వచ్చినాయి, నీ జీవితకాలం పడుతుంది. ఇంకా రెండే ఉన్నాయి, ట్రై చేయి, ట్రై చేయి, అయిపోతుంది.
ఓకే. ఒక్కటే ఉంది. ఓకే. హ్మ్.
కానీ ఒక్కటికే 650 సంవత్సరాలు పట్టవచ్చు. <laughs> That depend upon you. ఒకటి 650ని ఒక్కసారి వదిలేసిన అనొచ్చు, అది వాడి మీద మళ్ళీ <laughs> స్వయం ప్రజ్ఞ మీద ఆధారపడుతుంది.
సో ఇప్పుడు ఇదంతా ఇంత తలకాయ నొప్పి ఉంటుంది కాబట్టి Liberation గురించి ట్రై చేయకుండా మోక్షం గురించి ట్రై చేస్తే ఈజీ. మోక్షం అంటే అదే మోక్షం గురించి ట్రై అంటే మరి ఏ పదం వాడాలి అక్కడ
అసలు ట్రై చేయొద్దు. మోక్షం అనేది మేలుకోలు, జాగరణకు సంబంధించింది మోక్షం.
ఓకే.
దీనికి మనకి శాస్త్రంలో ఒక బ్యూటిఫుల్ ఫ్రేజ్ వాడారు, రజ్జు సర్పవత్ అని.
తెలుసు.
అంటే తాడులో పామును చూస్తున్నాం.
హ్మ్.
తాడనుకొని పాము అనుకొని పెనుగులాడుతున్నావు, పాము అనుకొని భయపడ్డావు, పాము అనుకొని మూర్చపోయినావు, అప్పుడే వెలుతురు వచ్చింది, తాడని తెలిసింది, బయటపడ్డావు అంతే.
హ్మ్.
నాదనుకొని భయపడ్డావు, నాదనుకొని ఏడ్చినావు, నాదనుకొని బాధపడ్డావు, నాదనుకొని పోరాడినావు, నాది కాదని తెలిసి బయటపడ్డావు అంతే.
లైట్ వేసింది కాబట్టి పాము కాదు తాడని తెలిసింది.
ఆ లైటే దానికి ఎరుక అన్నారు.
ఓ. హ్మ్.
చైతన్యము అంటే అదే light, inner light. First time you have seen, ఇది నాకు అవసరం ఉంది అంతే, నాది కాదు ఇది.
హ్మ్.
ఇంకొకటి, ఏది ఎవరిది కాదు.
ఓకే.
నిన్ను బతికించే గాలే నీది కాదు చూడు.
హ్మ్. అదే హైలైట్.
అంటే నీకు అత్యంత ఆధారభూతమైందే నీది కాదు, దానికే ఓనర్షిప్ లేదు.
హ్మ్.
అది కట్ చేస్తే మొత్తం పడిపోతుంది.
అవును.
సో మనిషి ప్రయత్నం ఆనందంగా ఉండడం అయితే ఇదొక్కటే మార్గం.
హ్మ్.
సక్సెస్ కావాలి, ఏదో సాధించాలంటే ఇది పనికే రాదు అసలు. అంటే మన చర్చ నిరర్థకం,
హ్మ్.
వేస్ట్. అట్లాంటి వాడు చూడకూడదు మన డిస్కషన్. ఇంకొకటి, మిగతా అన్ని డిస్కషన్స్ ఎక్కువ మంది వినాలి.
అందుకే అర్థమవుతలేదు హ్మ్. హ్మ్.
మన డిస్కషన్స్ ఇద్దరు విన్నా సరిగ్గా వింటే సరిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
ఇది మందికి సంబంధించిన విషయం కాదు.
వినే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అది అవసరమైన వాళ్ళు వినాలి. వేరే ప్రపంచంలో ఎక్కదు.
వినకూడదు అంటే వినే ఎక్కదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వినలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వినరు కదా.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ అప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలని వీడియో వస్తుంది, నువ్వు చూస్తావా?
నాకు
అయిపోయింది. ఆడు ఎంత గొప్ప డాక్టర్, ఎంత గొప్పగా ఎక్కినా మనకి ఎందుకు సామి?
సో ఇప్పుడు
హఠాత్తుగా నీకే ప్రెగ్నెన్సీ వచ్చిందనుకో, వెతికి వెతికి చూస్తావు. ఇప్పుడు నా ఛానల్ చూసే 3000 మంది వెతికి వెతికి పట్టుకున్నారు, ఎవ్వడి బలవంతం లేదు, స్వయం స్ఫురణ అది
సో అట్లా చూసే వాళ్ళకే ఈ కంటెంట్.
అంతే.
ఎగ్జాక్ట్లీ.
నీకు చిన్న చైనాలో జరిగిన ఒక కాంటెక్స్ట్ చెప్తా. అసలు ప్రపంచంలో ఎక్కడా ప్రయోగం జరగలేదు. ప్రతి వీధికి డాక్టర్ ఉంటాడు కదా, శాలరీ ఇవ్వాలి కదా రాజు. ఒక నియమం పెట్టారు, ఏ డాక్టర్ దగ్గరికి పేషెంట్స్ రారో అతనికి ఫుల్ శాలరీ ఉంటుంది. సరే, ఏ డాక్టర్ దగ్గరికి పేషెంట్స్ రారో అతనికి ఫుల్ శాలరీ ఉంటుంది. ఏ డాక్టర్ దగ్గరికి పేషెంట్స్ అధికంగా వస్తారో అతనికి శాలరీ ఉండదు.
అంటే రోగాన్ని నయం చేయాలి వాడు ఆ ఏరియాలో.
అసలు రోగమే రాకుండా అవేర్నెస్, వాడు రియల్ డాక్టర్ అన్నట్టు. అట్లా. సో ఇంతవరకు పెట్టుకున్న బంధాలు ఉండని, ఈ రోజు నుంచి పెట్టుకోకుండా
హ్మ్. హ్మ్.
అన్ని తాత్కాలిక బంధాలే ఉంది. నువ్వు నా జాంజిగిరి ఫ్రెండు అని అననే అనకు,
మరి ఇంతవరకు పెట్టుకున్న వాటిని ఉండండి.
ఉండ దాన్ని సెటిల్ చేద్దాం, ఇంక ఇక మీద చెత్త వద్దు ఇంకా.
ఇది వద్దు, ఓకే సెటిల్ ఇది ఎట్లా మోసేది ఇదే కదా, నెక్స్ట్ మయ్యా కరెక్టే.
పర్లేదు, ముందే అంటే ఏదో విధంగా స్టార్ట్ చేయాలి కదా.
ఓకే.
అంటే లెట్స్ ఇక్కడి నుంచి అయితే నేను క్రియేట్ చేసుకున్న ప్రాబ్లం అని అది ఫస్ట్ ఆ ఎరుక కలగని, ఈ ఎరుకలో నుంచి దాన్ని చూడొచ్చు తర్వాత.
హ్మ్. అది ఫిక్స్. హ్మ్. ఓ ఓకే.
అంటే నువ్వు రోజు రోజుకి జాయిన్ చేసుకుంటూ పోతే దాన్ని ఎప్పుడు సాల్వ్ చేస్తావు?
హ్మ్. అవును కరెక్టే.
నేను ఇంట్లో చెత్త క్లీన్ చేయాలంటే ఫస్ట్ తెలుసా, చెత్త వేయడం మానేయాలి. నేను చెత్త వేస్తూ పోతా, క్లీన్ చేస్తూ పోతా అంటే అయ్యే పని కాదు, ఇంపాసిబుల్ అది.
హ్మ్. కాదు.
సో లిబరేషన్లో ఉండాలంటే ఇక్కడ నుంచి మనకున్న కనెక్షన్స్ వస్తువుతో కానీ, మనిషితో కానీ, సిద్ధాంతంతో కానీ, ఇంకా దేనితోటైనా కానీ ఎంత అవసరం అంత వాడుకొని అది నాది అని ఓనర్షిప్ తీసుకోకుండా ఉంటే ఆ, అవును అవును.
ఎందుకంటే నీది కాదు, నువ్వు అనుకున్నావు నీదైందంటే ఎట్లయితుంది నీది? నేను చాలామందిని అడుగుతా, నీ ఫోన్ ఏది? ఇది నీ ఫోన్ అనుకో, ఇది నీది ఎట్లయిందో చెప్పు అంతే.
ఉమ్. అది కొన్నా కాబట్టి.
అది ఎవరైనా ఇస్తారు.
ఉమ్.
రెండో ఆన్సర్ ఏమి ఇస్తారు? డబ్బులు నేను ఇచ్చిన కాబట్టి. సరే డబ్బులు నువ్వు ఇయ్యకు, నేనే గిఫ్ట్ ఇస్తాను, నీది ఎట్లయితుంది
గిఫ్ట్ ఇస్తే కాదు.
అనుకుంటావు నీదని. భలేవాడు పెళ్ళాన్ని ఎవడో కన్నదాన్ని నా భార్య అనుకున్నప్పుడు
ఆ.
నేను రాసిన ఒక జోకే, ముల్లా నసరుద్దీన్ దగ్గరకు వచ్చి వాళ్ళ అల్లుడు చెప్పాడంట, నీ కూతురు ప్రెగ్నెంట్ అయిందని. అంటే మంచి అమ్మాయిని ఇస్తే నాశనం చేసి ప్రెగ్నెంట్ చేసావు కదా అన్నంట. సో ఒకటి ఖరాబ్ అయితే బెనిఫిట్ ఉంది, ఒకటి బాగుంటే చెడిపోతుంది. సో మైండ్ విక్షిప్తమైతే బెనిఫిట్ ఉంది, మైండ్ కొలాప్స్ అయితే అంతులేని చైతన్యం ఉంది.
అంటే కొలాప్స్ అవ్వడం అంటే ఏ రకంగా?
అంటే ఏవైతే నావి అనుకుంటున్నావో అవి పోతే నిజమైన మైండ్ పరిచయం అవుతుంది.
అవి కొలాప్స్ అంటే ఆ పర్పస్లో.
నిజమైన మైండ్ వేరే ఉంది, అది ఉపయోగించుకోవడానికి రెడీ ఉంది. నువ్వు నాదంటే దాన్ని ఇరికిస్తున్నావు, అది సఫర్ అవుతుంది.
అవును.
ఓషో ఒక బ్యూటిఫుల్ అనాలజీ చెప్తాడు రియల్ లైఫ్లో. అతను యవ్వనంలో ఉన్నప్పుడు చేసింది. ఒక ఇంటి అరుగు మీద కూర్చున్నాడంట, వాళ్ళ అబ్బాయి కోసం వెయిట్ చేస్తున్నాడు. He was also young, అప్పటికి ఇంకా ప్రొఫెసర్ కాలేదు. వాళ్ళ ఇంట్లో ఒక ఫండమెంటలిస్ట్ లేడీ ఉంది. అంటే పొద్దున్నే సంధ్యావందనం, పూజలు, ఆరతులు చేసేవాళ్ళు ఉంటారు కదా, 80 ఏళ్ళ వయసు అట్లా ఉంటుంది.
ఉమ్.
బహుశా కాలం మీద కాలేసుకుని కూర్చొని బుక్ చదువుతున్నాడు ఇంతలో. అది ఆమె అడిగిందంటే, ఏం బుక్ నానా అంటే, వేరే మతస్థుల గ్రంథం అని చెప్పాడు. ఛీ, అట్లాంటి బుక్ ఇంటికి తీసుకొస్తావా అని విసిరేసింది.
ఉమ్.
అయ్యో అవ్వా, అది భగవద్గీతనే, ఊరికే అబద్ధం చెప్పినట్టు.
ఉమ్.
అయ్యో అట్లా చెప్పొద్దు కొడక చెప్పి దాన్ని ఇట్టి అని తెచ్చిందంట.
ఉమ్.
అవ్వా నీకు విషయం తెలుసా, అది అదే అంటే ఛీ అని విసిరేసిందంట.
<laughs>
ఓషో ఏమంటాడంటే ఒక్కసారి కూడా దాని వైపు తెరిచి చూడలేదు అంటాడు.
ఆ. ఆ. చూడకుండా నువ్వు జస్ట్ మాట విని.
ఎగ్జాక్ట్లీ నాన్న భావన అసలు ఎక్కడి నుంచి వచ్చిందో చూస్తే అది పోయి అన్ని నీవే అని తెలుస్తుంది. ఇంకొకటి అందరూ ఆలోచించుకోండి, నీవు నా అనుకున్నవి పేపర్ మీద రాయి, నావి కావనుకున్నవి రాయి, నీకు నిజంగా ఉపయోగపడుతుంది నీవి కానివి.
ఎగ్జాంపుల్
రోడ్డు,
గాలి.
గాలి, రైలు, విమానం. టికెట్ నీది, విమానం నీది కాదు.
అవును, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అన్నీ ఇక.
ఎవ్రీథింగ్ నీది కాంది నీకు ఉపయోగపడుతుంది.
ఉమ్.
ఇంక్లూడింగ్ బెస్ట్ ఫ్రెండ్స్ ఇంట్లో ఉన్నారు, బయటనే ఉన్నారు వాళ్ళు, నీది కాదు వాళ్ళు, నీది కాంది నీకు ఉపయోగపడుతుంది. నీకు సినిమా అవకాశం ఇచ్చే ప్రొడ్యూసర్, నీ యూట్యూబ్ ఛానల్ చూసి అంతా నీ వాళ్ళు కాని వాళ్ళే చూడు,
అవును, మన వాళ్ళు చూడరు.
వాళ్ళే చూడరు. నీది కానిదే నిన్ను బతికిస్తుంది నిరంతరం.
ఇప్పుడు చూసి కమెంట్ కూడా చేస్తారు బయట వాళ్ళు, సజెషన్స్ ఇస్తారు.
ఇస్తారు, మెచ్చుకుంటారు, ఇంటికి వస్తారు, పళ్ళు ఇచ్చిపోతారు, మనోళ్ళు పళ్ళు రాలగొడతారు.
మన వాళ్ళు కనీసం ఆ.
సో నేను అందుకే నావనుకున్న వాటిని నాది కాని దాంట్లో కలిపేసి అన్నీ అనుభవిస్తున్నాను నేను. ఇంతే నేను చేసింది.
కానీ ఇప్పటికి ఇది 5th video 6th video మాది. ఏ వీడియోలో అయినా టాపిక్ ఏది స్టార్ట్ చేసినా ఎక్కడ ఆగుతుందంటే నా దగ్గర వచ్చి ఆగుతుంది.
అదే అదే అంతే కదా, అంతే.
నా అనుకోకు, నాది నీది, ఆ నాది అనే టాపిక్ దగ్గరనే
అక్కడే ఉంది రహస్యం అంతా, అక్కడే ఉంది.
ఇంకొకటి నిన్న ఎవరో అన్నారు నాతోటి, మనం మీ ఛానల్లో 500 వీడియోలు పైన ఉన్నాయి ఇప్పుడు, నా ఛానల్ ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, స్టిల్ ఈ 4 వీడియోలు చూస్తేనే ప్రతి దాంట్లో ఒకటే సబ్జెక్టు చెప్తున్నట్టు అనిపిస్తుంది అని అన్నారు.
అవును అవును
ఒకటే సబ్జెక్ట్ కాదు, ఇదే సబ్జెక్ట్ ఇంకా 200 వీడియోలు చెప్తామని చెప్పిన.
అవును.
ఎందుకనంటే మనం ఇన్ని సంవత్సరాలు క్రియేట్ చేసుకున్న ధారణ పోవాలంటే అన్ని సంవత్సరాలు చేయకపోయినా కనీసం ఒక 500 వీడియోలు ఉండాలి కదా. అంటే ఒకటే విషయాన్ని రిపీటెడ్గా చెప్తే కానీ ఎక్కే స్థితిలో లేము మనం ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎట్లా చెప్తే నేను చిన్న కథ చెప్తుంది. దీనికి. ఒక ఊర్లో ఒక కరెంటు పోల్ మీద ఒక పిల్లవాడు ఎక్కాడు. కరెంటు తీగ పట్టుకుంటా అంటున్నాడు. ఊరు వాళ్ళందరూ చెప్పారు పట్టుకోవద్దని, వాడికి అర్థం కాదు. సేమ్ మన వీడియోలో అందరు చెప్పింది వాడిని పట్టుకోవద్దనే కదా, రకరకాలుగా చెప్పారు.
అవును.
నేను 2-3 రకాలు చెప్తా, పట్టుకోవద్దురా చచ్చిపోతావు. నేను పట్టుకుంటా. వాడు దానికి ఆన్సర్. వీడు భయపడే, నువ్వు పట్టుకుంటే మీ అమ్మ ఏమైపోతుంది, నీ స్కూల్ ఏమైపోతుంది, నేను కొత్త బట్టలు కొన్నవి ఏమైపోతుంది, కిందికి రా ఆడుకుంది, నేను రాను, నేను పట్టుకుంటే చచ్చిపోతా. ఎందుకు పట్టుకున్నావు కారణం చెప్పు, నేను చెప్పను. ఎట్లా మాట్లాడి అడ్డమంటే తెడ్డ మాట్లాడుతున్నాడు. దగ్గర ఉండి తీరకి తీయకి ఏమో ఆవేశంలో తప్పు జరగచ్చు, అందరు కన్సర్న్ వాడిని కాపాడదామని.
అవును.
అంతలో యువకుడు వచ్చాడు బూబల్లా. విషయం ఏంటి? అచ్చా నేను వెళ్ళి చెప్తాను బాబు, ఎంతమంది చెప్పినా వినలే, మీరు చెప్పినట్టు మీరు చెప్పారు, నాకు పద్ధతి ఉంది. వాడు ఈ గీత దాటి ముందుకెళ్తే పట్టుకుంటా అంటున్నాడయ్యా, దానికి పద్ధతి ఉంది, కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఉన్ని పాడైంది, మీకు తెలియకపోతే నేనేం చేయాలి అని ఒక కట్టె తీసుకొని, నువ్వు పట్టుకో, నేను నిన్ను బతకడానికి వస్తలేను, నాకు స్తంభం ఎక్కి కాసేపు కూర్చోవాలనుంది, నేను మధ్య వరకే ఎక్కుతాను, నీతో నాకేం పని లేదన్నాడు. అయితే ఓకే అన్నాడు వాడు. ఫ్రీ అయిపోయింది కదా. వీడెవ్వడు ఆ గీత కూడా దాటిపోలేకపోతాడు, వీడు గీత దాటి స్తంభం ఎక్కి మధ్యలోకి వాయ్ వీడు చూస్తుంటుంది. అంటే ఒక్క మాటలో మారిపోయింది. ఆ తర్వాత ఒక చిన్న మాట్లాడాడు అని పరిగెత్తుకొని కిందకు వచ్చాడు. వాళ్ళ అమ్మ ముద్దు పెట్టుకుంది, నోట్లో చక్కెర పోసింది. ఫైనల్గా వీడిని గుర్తించారు. ఏం చెప్పినావు అంటే, మీరు ఏం చెప్పారో అది నేను చెప్పలేదు అన్నాడు. ఏంటంటే కాళ్ళ మధ్య ఉన్నది కోసేస్తా అని చెప్పిన అంతే. He understood something. వాడికి అది అత్యంత బహుమూల్యంగా అనిపించింది ఇప్పుడు. సో వాడికి అమూల్యమైందని తీసేస్తా అంటే వాడు
కిందనే ఉన్నాడు, స్తంభం మీద రెడీ ఉన్నాడు కదా, దిక్కులేదు.
సో నువ్వు ఎట్లా చెప్తే అర్థమవుతుందో చెప్పడానికి ఇంత చెప్తున్నాం.
మనం చెప్పే
ఒకటి కథ అర్థమవుతుంది, ఒకటి సూత్రం అర్థమవుతుంది, ఒకటి అష్టావక్ర అర్థమవుతుంది, ఒకటి జోక్ అర్థమవుతుంది, ఒకటి మౌనం అర్థమవుతుంది, ఒకటి దెబ్బ అర్థమవుతుంది.
జోక్ అర్థమైంది.
Somehow it should be told.
Yes.
ఆ ప్రయత్నంలో ఎప్పటికీ
ఒక వ్యక్తి పథ్యం అంటే నువ్వు ఈ కూరగాయలు మానేస్తే హెల్త్ వస్తుంది ఎవడు చెప్పినా అర్థం కాలే. ఎంతమంది ఇన్ని రకాలుగా చెప్పినా. ఎవడో పెద్ద మనిషి వచ్చి చెప్పాడంట, మన వంకాయను శివలింగం చేసి వాడికి అర్చన చేయించినంట. ఇక మీద ప్రతి వంకాయలు శివలింగాన్ని చూడు, నువ్వు శివలింగాన్ని మింగినట్టయితే అది పాపం అంటుకుంటుంది అంటే మానేసినట్టు. సంభవం వాడికి ఆ పద్ధతి అర్థమయ్యే వచ్చింది. ఎట్లో అట్లా చెప్పడానికి ట్రై చేయడానికి ఇంత వ్యాఖ్యానం వచ్చింది.
అది
ఇంకొకటి, అర్థమయ్యేదాన్ని చెప్పడానికి ఏముంది, అర్థం కాదు కాబట్టి చెప్పవలసి వస్తుంది ఎన్నిసార్లు.
ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది.
ఇంకోటి, కంటికి కనిపించేదైతే చెప్పొచ్చు, కంటికి కనబడదు, గ్రాస్ప్ చేసుకోవడానికి పర్సీవ్ చేసుకోవడానికి కూడా క్లిష్టమైంది కాబట్టి చెప్పవలసి వస్తుంది. అందుకే బాధ్యతగా చెప్పడం.
అవును.
నిజానికి ఎవరిని ఇన్సల్ట్ చేస్తలేం మనం, అంటే మీకు తెలియదు బోడీ అట్లేం లేదు, అందరికీ తెలుస్తుంది, ఎందుకంటే తెలిసి ఉన్నదే అది.
అవును.
నిద్రలో ఏ బంధము లేదు, మెలకువలో అట్లా ఉండి చూడు, ఇక్కడితో అయిపోయింది. ఎట్లా ఉండాలంటే వ్యాఖ్య స్టార్ట్ అవుతుంది, అది ప్రాబ్లం.
<laughs> అవును. ఓకేనా, సూపర్. ఇది ఈ వీడియో కొంచెం నవ్వులతో మంచిగా నడిచింది, అంటే ఇంట్రెస్టింగ్ ఉంది. సో Liberation అంటే ఇంతే, డెఫినేషన్ అయిపోయింది.
అంతే, ఎక్కువ లేదు, ఒకటే మాట.
అంటే దేని నుంచి అయితే నువ్వు
అంటే మేలుజాతి గుర్రం ఇట్లంటే పరిగెడతాంట, అట్లాంటి వాడికి ఒక మాటలో అయిపోయింది.
అంతే.
వాడు నిజంగా మొత్తం వీడియో చూడక్కర్లేదు, తర్వాత సరదాగా చూడవలసిందే. మనం అంటే ఇంట్రెస్ట్ ఉండి సినిమా చూసే బదులు వీళ్ళు మాట్లాడిందాన్ని నిజంగా అక్కర్లే.
So got it, super. ఇంతటితో ఈ టాపిక్ అయిపోయింది, Liberation అనే టాపిక్. నెక్స్ట్ టాపిక్లో ఇంకో వీడియోలో కలుద్దాం.
అంతే.
బాయ్.
నెక్స్ట్ మళ్ళీ కలుసుకుందాం. Tata, bye bye. మేమిద్దరం ఈ టాపిక్ నుంచి లిబరేట్ అవుతున్నాం.
liberate అయిపోతున్నా. <laughs>